హాయ్.
ఏంటి సార్ ఈ అలేఖ్య చిట్టి పాపం మొత్తం ట్రెండ్ అవుతుంది. ఆ అమ్మాయి ఏ టైంలో ఎలా మాట్లాడిందో అది ఎంతవరకు కరెక్ట్ అంటారు సార్?
alekya మా డార్లింగ్ అండి. ఆమె ఎలా మాట్లాడినా నేను సపోర్ట్ చేస్తాను. I love you Alekya, I love you. Super గా చెప్పినావు, అందరికీ కూడా మంచి సందేశం ఇచ్చినావు నువ్వు. అసలు నీ అడ్వర్టైజ్మెంట్ లోనే నీ ఫిగర్ అదిరిపోయింది. అసలు ఆ జీన్స్ ప్యాంట్ వేసుకొని పౌడర్ పూసుకొని ఆ లిప్స్టిక్ పెట్టుకొని నువ్వు పచ్చళ్ళు కొనండి అన్నప్పుడు అర్థమైపోయింది జనాలకి. ఆ అవేమైనా మామూలు రేట్లా? ఆమె కారం ఎంత పెట్టుకుంటుందో తెలుసా? కారం కేజీ రెండు వేలు పెట్టుకుంటుంది ఆమె. ఏమనుకుంటున్నారు alekya అంటే?
మసాలాలు.
ఆ ఉప్పు ఎంత పెట్టుకుంటుంది తెలుసా? ఉప్పు కేజీ వెయ్యి రూపాయలు పెట్టుకుంటుంది ఆమె. అంతంత రేట్లు పెట్టుకుంటుంది ఆమె. మసాలాలు అయితే ఒక్కొక్కటి వెయ్యి రూపాయలు, తక్కువ కొందు. అందుకని ఆమె కేజీ పదివేలకు అమ్ముతుంది పచ్చళ్ళు. మరి ఆ ఫిగర్ చూసి కొనేవాళ్ళు ఉంటారు, మరి కొనాలి. అంత రుచి కదా, రుచి చూపిస్తుంది కదా ఆ జీన్స్ ప్యాంట్ వేసుకొని. అటువంటప్పుడు సపోర్ట్ చేయాలి మా డార్లింగ్ కి. కాబట్టి alekya darling ఎంత కమ్మినా తప్పులేదు. ఆమె ఖచ్చితంగా జనాలకి ఒక మంచి సందేశం ఇచ్చింది. ఎందుకంటే నిజంగా కదా, ఆ మాత్రం రేటు పెట్టి కొనలేకపోతే ఒక మగోడు రేపు పెళ్ళం మీద కోరిక కోరుతుంది, అది కొనిమ్మంటది, వీడు కొనలేడు కదా, అది వాస్తవమే కదా. అటువంటిప్పుడు లవ్ చేయడం ఎందుకు, పెళ్లి చేసుకోకుండా మూసుకొని ఉండరా అని సందేశం ఇచ్చింది. కరెక్ట్ అది. అలాగే ఆడవాళ్ళకి కూడా సందేశం ఇచ్చింది కదా, ఆ మాత్రం డబ్బులు పెట్టుకోలేకపోతే ఎందుకు, నాలుగేళ్ల పాచిమని చేసుకోమను. హైదరాబాద్ లో మంచి శాలరీ ఇస్తారు పాచిమని చేసుకునే వాళ్ళకి. మరి అటువంటిప్పుడు మంచి పాచిమని చేసుకోవచ్చు కదా అందరూ. అసలు ఆమె చేసుకో చేయొచ్చు కదా, ఆమెకి ఆలోచన ఎందుకు రాలేదు ఇప్పటివరకు మాకు అర్థం కావట్లేదు. alekya కూడా మేము మంచి ఆఫర్ ఇస్తున్నాము. చిట్టి alekya మా ఇంటి దగ్గర ఉంది పాచిపని ఉంది, మా ఇంటి దగ్గర పాచి పని చేసి నీకు నెలకు లక్ష రూపాయలు శాలరీ ఇస్తా. ఈ పచ్చళ్ళు అమ్ముకోవడం, ఈ జీన్స్ ప్యాంట్ వేసుకుని అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకోక్కర్లేదు. ఆ మేమే నీకు ఆఫర్ ఇస్తున్నాం, ఖచ్చితంగా మా ఇంటి దగ్గరకు వచ్చి పాచి పని చేయి, నీకు నెలకు లక్ష రూపాయలు శాలరీ ఇస్తాం.
అంటే సార్ ఇప్పుడు ఒక కం- ఒక పెరిగే స్టేటస్ స్టేటస్ బట్టి ఇప్పుడు వాళ్ళు మూడు వేలు అంటే మనకి ఒక స్థాయిలో కనిపిస్తుంది, కొంచెం హై రేంజ్ లో ఉన్న వాళ్ళకి మూడు వేలు అనేది జస్ట్ సింపుల్ అనిపిస్తుంది. ఇప్పుడు అట్లాంటి అట్మాస్ఫియర్ లో పెరిగి అట్లా మాట్లాడింది అనుకోవచ్చు కదా ఆమె.
ఇక్కడ విషయం ఏంటంటే రేటు గురించి కాదు, బిజినెస్ గురించి కాదు. కస్టమర్లని అవమానించేటువంటి హక్కు ఎవరికి లేదు. మహాత్మా గాంధీ ఏమన్నాడు? కస్టమర్ is a king అన్నాడు. కస్టమర్ అనేటువంటి వాడే రాజు. కస్టమర్ని బట్టే ప్రపంచం అంతా నడుస్తుంది. ఇప్పుడు చిన్న వ్యాపారం పెద్ద వ్యాపారం అని కాదు, బేరం చేసే హక్కు ప్రతి వాడికి ఉంది. రోడ్డు మీద కూరగాయలు అమ్ముకుంటాడు, బేరం చేయడా? బేరం చేసి ఇష్టమైతే ఇస్తారు, లేకపోతే ఇవ్వరు. అంతేగాని అవమానించే హక్కు ఎవరికి లేదు. ఆ మొగాళ్ళని పట్టుకుని అంత అవమానం చేస్తుందా? నీకెందుకురా లవ్, నీకెందుకురా పెళ్ళం అంటదా? అట్లా మొగాళ్ళని పట్టుకుని అంటదా? అది కొన్ని కోట్ల మంది మగవాళ్ళ హృదయాన్ని తాకేసింది. అసలే ఉద్యోగాలు లేక వస్తున్నారు తెలంగాణలో, నిరుద్యోగులు ఏడుస్తున్నారు ఉద్యోగాలు లేక. ఆ బర్రెలక్క చెప్పినట్టు బర్రెలు కాసుకుంటూ రకరకాల గొర్రెలు కాసుకుంటున్నారు. వీళ్ళందరూ కూడా ఈమె చెప్పే మాటని వాళ్ళు ఇంకా బాధపడుతున్నారు. ఈవేంద్ర పచ్చళ్ళ కూడా మనల్ని నీకెందుకురా పెళ్లి అన్నట్టు మాట్లాడింది అని వాళ్ళు ఇంకా బాధపడుతున్నారు. ఇంకా నిరుద్యోగ మహిళలకి, నిరుద్యోగ యువతకు, అమ్మాయిలు అయితేనే అబ్బాయిలు అయితేనేమి తీవ్రమైన షాక్, గుండె కోసినట్టు చేసింది అలాగే వాళ్ళ వ్యాఖ్య. అందుకే ఇది సెన్సేషన్ అయింది.
ఆడవాళ్ళు కూడా చాలా మంది కూడా చదువుకొని ఉద్యోగాలు లేని నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు. ఆడవాళ్ళు కూడా చాలా మంది ఏం చేయాలో అర్థం కాక పెద్ద పెద్ద ఇంజనీరింగ్ చేసి చిన్న చిన్న ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఏంది చిన్న చిన్న జీతాలతో ఉంటే నీకెందుకు నువ్వు కొనలేను, ఆఫ్టర్ ఆల్ పచ్చడి కొనలేను అని నీకెందుకే పాచి పని చేసుకోబో అని అనడం వాళ్ళ మనసుని తీవ్రంగా కలిచివేసింది. ఇది అంత సెన్సేషన్ అవడానికి కారణం అదే. వీళ్ళందరి యొక్క నిరుద్యోగుల యొక్క అందరి యొక్క రియాక్షన్ ఈ విధంగా ఉండబట్టే భారీ స్థాయిలో ఇది పేలింది. ఈ విధంగా ఖచ్చితంగా చెప్తున్నాము, alekya నువ్వు అంది కూడా కరెక్ట్ కాదు. ఖచ్చితంగా నువ్వు ఏదో అందరూ తెలుసుకున్నారని వాట్సాప్ ఛానల్ బయటకు వచ్చిందని నువ్వు క్షమాపణ చెప్పినావు కదా, ఆమె క్షమాపణ చెప్పే ఉద్దేశమే లేదు. నీకు నిజంగా క్షమాపణ చెప్పే ఉద్దేశం ఉంటే నువ్వు రేట్లు తగ్గించు, రేట్లు తగ్గించి తక్కువ రేటు హాఫ్ రేటు అమ్ము, అప్పుడు నమ్ముతాం. అంతేగాని నువ్వు ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు. ఖచ్చితంగా నీకు ఆఫర్ అయితే ఇస్తున్నావు, మా ఇంటి దగ్గరికి వచ్చి పాచి పని చేయి, నెలకు లక్ష రూపాయల శాలరీ నీకు ఇస్తాం.
Okay sir, thank you.